మార్నింగ్ లెగవగానే యాక్చువల్గా 6, 6:30 అవుతుంది. ఇప్పుడేమొచ్చేసి 7 అవుతుంది. నాకు ఆ 6, 6:30 మధ్యన ramcharan గారు కల్లోకి వచ్చారు. ramcharan గారు మన చిరంజీవి తనయుడు కల్లోకి వచ్చి పెద్ది సినిమా ఎలా ఉంటుంది, టైటిల్ ఎలా ఉంటుంది అని అడిగారు అన్నమాట. పెద్ది సినిమా టైటిల్ ఎలా ఉంది అని చెప్పేసి నన్ను అడిగారు. సార్ నాకేం తెలుస్తుంది సార్ అంటే, లేదు నేను ఇంతవరకు ఎవరు కల్లోకి నేను వెళ్ళలేదు, నీ కల్లోకి వచ్చానంటే నిజంగా అది నా అదృష్టం అండి. ఎందుకంటే ramcharan గారు నేను అర్ధరాత్రి 1 గంట షోకి వెళ్ళాను అన్నమాట. మొన్న వచ్చిన సినిమా గేమ్ చేంజర్ సినిమాకి, మొన్న వచ్చిన గేమ్ చేంజర్ సినిమాకి అర్ధరాత్రి నేను వెళ్ళడం జరిగిందనమాట. ఆ సినిమా చాలా బాగుంటుంది. అందుకే నేను అర్ధరాత్రి 1 గంట సినిమాకి ఎవరైతే వెళ్ళారో వాళ్ళ కల్లోకి వెళ్ళాలనుకుంటున్నా ఫస్ట్ పర్సన్ నువ్వే అని చెప్పేసి అన్నారు. పెద్ది సినిమా టైటిల్ ఎలా ఉంటుందో చెప్పు అని చెప్పేసి అడిగితే, చాలా బాగుంది సార్ టైటిల్, ఎందుకంటే పెద్ది సినిమా అంటే ఒక డిఫరెంట్గా ఉంది, మీదే కీరోలు, మరి మీరు బాస్ అనుకుంటా ఆ సినిమాకి అని చెప్పేసి అన్నాను. కాకపోతే నాకు ఒక 345 మంది నా ఛానల్కి, MANA SATHYA ఛానల్కి 345 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారండి. ఈ వీడియో చేసే టైంకి వాళ్ళని అడిగి తెలుసుకుంటాను అని చెప్పేసి అన్నాను. అయితే ఇప్పుడు మన సబ్స్క్రైబర్లు 345 మంది ఉన్నారు కదా, అదే కొత్తగా ఎవరైనా వచ్చిన వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వాళ్ళు కూడా కామెంట్ పెట్టండి. పెద్ది సినిమా టైటిల్ ఎలా ఉందని మన ramcharan గారి కళ్ళలోకి వచ్చి అడిగారు. సో దయచేసి పెద్ది సినిమా టైటిల్ ఎలా ఉంది, ఆయన రోల్ ఎలా ఉండబోతుంది, ఈ సినిమా గురించి ఆల్రెడీ చిన్న చిన్న క్లిప్స్ వచ్చాయి, చిన్న చిన్న ట్రయల్స్ కూడా రావడం జరిగింది, టీజర్లు రావడం జరిగింది చిన్న చిన్నవి. వాటిని చూసి మీరు ఏమనుకుంటున్నారు కామెంట్లు చెప్తే మళ్ళీ నాకు నైట్ వస్తామన్నారు అన్నమాట ramcharan గారు కల్లోకి వచ్చేసి. సెకండ్ టైం వస్తాను, నీకు వచ్చిన తర్వాత వేరే వాళ్ళు ఎవరైతే గేమ్ చేంజర్ 1 గంట సినిమా చూసారో వాళ్ళ కల్లోకి వెళ్ళి కూడా అడుగుతాను అని చెప్పేసి అంటున్నారు అన్నమాట. నా కల్లోకి అయితే రావడం నిజంగా నా అదృష్టం. ఎందుకంటే ఉదయాన్నే ఈ వీడియో చేసి చెప్పకపోతే నేను మర్చిపోతాను అన్నమాట. మర్చిపోయాను అనుకోండి, మళ్ళీ ramcharan గారికి నేను మాట ఇచ్చాను, సబ్స్క్రైబర్లు అడిగి చెప్తున్నాను. అందుకే ఉదయం లెగేసి కానీ ఎక్కడ మర్చిపోతానని చెప్పేసి వీడియో వెంటనే షూట్ చేసేసి మీతో ఆ విషయాన్ని పంచుకుంటున్నా. మరి ramcharan గారి సినిమా ఏ విధంగా ఉందో, పెద్ది టైటిల్ ఏ విధంగా ఉందో కామెంట్లు తెలియజేయండి. పెద్ది సినిమా టైటిల్ ఎలా ఉంది, మరి దాని గురించి ఆయన అడిగారు కాబట్టి టైటిల్ గురించి మీరు కామెంట్ చెప్పండి. ramcharan గారి గురించి, ఈ వీడియో గురించి మీరు కొత్తగా ఎవరైనా వచ్చిన వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ముందుగా అయితే లైక్ చేయండి బాబు, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నాకు ఇక నుంచి ప్రభాస్ గారు, మహేష్ బాబు గారు, ramcharan గారితో స్టార్ట్ అయ్యింది నా కళ. ప్రభాస్ గారు రావాలి, మహేష్ బాబు గారు రావాలి, ఎన్టీ రామారావు గారు రావాలి. అందరు నా కల్లోకి వచ్చి టైటిల్ గురించి అడగాలి, టైటిల్ ఎలా ఉంది, టైటిల్ ఎలా ఉందని. టైటిల్ పెట్టి మరుక్షణం నా కళ్ళలోకి వచ్చేస్తాను, నాకు అర్థమైపోతుంది. అందరూ వచ్చి రాగానే టైటిల్ గురించి మన సబ్స్క్రైబర్లతో డిస్కస్ చేసుకుందాం. ఓకేనా? బాయ్ అండి.